ఆది దేవత, అనాది దేవత, ప్రపంచ ప్రజల ఆరాధ్య దేవత lajja gauri. ఈ విగ్రహాన్ని బీజాపూర్ జిల్లా నాగనాథ కోలాలోని నాగనాథ ఆలయం నుంచి సేకరించారు. చాళుక్యులు పరిపాలించిన మహబూబ్ నగర్ జిల్లా ఆలంపూర్లోనూ ఈ విగ్రహం కనిపిస్తుంది. కర్నూలు జిల్లా కూడలి సంగమేశ్వర ఆలయం నుంచి సేకరించినది. ప్రపంచంలో ప్రతి సమాజంలోనూ ఇలాంటి దేవతా విగ్రహం ఉండడం, ఇదే భంగిమలో ఉండడం చాలా అరుదైన ఆశ్చర్యం కలిగించే అంశం. క్రీస్తు పూర్వం చాలా శతాబ్దాల నుంచి కూడా లజ్జగౌరిని ప్రజలు ఆరాధిస్తూ వచ్చారు. సంతానాన్నిచ్చే దేవతగా లజ్జగౌరిని కొలుస్తారు. హరప్ప, మొహంజదారో నాగరికతల్లో ఈ విగ్రహారాధన ఉంది. అంతకు ముందు ఉంది. ఆస్ట్రేలియా, ఇజ్రాయెల్, ఉక్రెయిన్, మొకారా ఇలా అనేక చోట్ల ఇలాంటి విగ్రహాలు బయటపడ్డాయి. గుహల్లో చిత్రించిన బొమ్మల్లోనూ ఈ విగ్రహాలు ఉన్నాయి. భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోనూ lajja gauri ఆరాధన ఆచారం ఉంది. భారతదేశంలో క్రీస్తు శకం ఆరు నుంచి పన్నెండో శతాబ్దం వరకు lajja gauri ఆరాధన పతాక స్థాయిలో ఉన్నట్లు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ముస్లిం దండయాత్రల తర్వాత విగ్రహారాధనను, ముఖ్యంగా నగ్నంగా ఉన్న స్త్రీ విగ్రహారాధనను నాటి పాలకులు నిరుత్సాహపరిచారని తెలుస్తోంది. తర్వాత బ్రిటిష్ హయాంలో నగ్న దేవతను ఆరాధించడం అనాగరిక, అశ్లీల చర్యగా పరిగణించారు. కాలక్రమంలో lajja gauri ఆరాధన ఆరాధకుల సంఖ్య తగ్గిపోయి ఉండవచ్చు గాని పూర్తిగా ఏమీ మాసిపోలేదు. లజ్జగౌరికి సంబంధించిన ప్రస్తావన తొలుత మనకు కనిపించేది ఋగ్వేదంలో అదితి పేరిట. అదితి అంటే ఆదిశక్తి. విగ్రహ భంగిమను ప్రసవిస్తున్న స్త్రీగా పరిగణిస్తారు. ఈ భంగిమను పలువురు చరిత్రకారులు పలు విధాలుగా నిర్వచించారు. ఎన్ని నిర్వచనాలు ఉన్నా స్థూలంగా వాటి సారం ఒకటే: సంతానాన్ని, సంపదను, ధన ధాన్యాదులను ప్రసాదించే శుభకర దేవత అని.
ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.